MEDICOVER హాస్పిటల్లో 56 సంవత్సరాల వయసు గల మహిళకు క్లిష్టమైన అనూరిజం క్లిప్పింగ్ ఎక్స్ సన్ శస్త్రచికిత్స చేసి ప్రాణాలను కాపాడినట్లు హాస్పిటల్ నిర్వాహకులు సిద్ధారెడ్డి తెలిపారు. అత్యాధునిక సదుపాయాలతో ఎమర్జెన్సీ వైద్య సేవలు అందిస్తున్నట్లు ఆయన తెలిపారు. వరంగల్ హంటర్ రోడ్డులోని మెడికవర్ హాస్పిటల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో హాస్పిటల్ నిర్వాహకులు సిద్ధారెడ్డి, న్యూరో సర్జన్ టి సంజయ్, డాక్టర్లు లక్ష్మి, దీపక్, రాజన్న, ప్రసాద్, ప్రియాంక, నావేశ్వర్, ప్రమోద్ తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో డాక్టర్ సంజయ్, సిద్ధారెడ్డి మాట్లాడుతూ మెడికవర్ హాస్పిటల్లో చేసిన అరుదైన శస్త్రచికిత్స గురించి వివరించారు. వ్యాధిగ్రస్తులు క్లిష్ట పరిస్థితుల్లో హైదరాబాద్కు వెళ్లకుండా అత్యాధునిక సదుపాయాలతో ఎమర్జెన్సీ వైద్య సేవలు అందించి ప్రాణాలను కాపాడుతున్నట్లు తెలిపారు.
మహిళ మెదడులో రక్తనాళం నుంచి ఎన్యూరిజం అనేది సంభవించడం వల్ల ఆ ఎన్యూరిజం చిట్లి రక్తస్రావం జరగడం అయింది మెదడులో. దాంతో ఆమె ఒక న్యూరో ఫిజిషియన్ చూసి స్కానింగ్ చేయించి తర్వాత ఇక్కడ ఆసుపత్రికి ఆమె రావడం అయింది. ఎమర్జెన్సీ విభాగంలో డాక్టర్ లక్ష్మీ దీపక్ గారు, డాక్టర్ ప్రదీప్ గారు, డాక్టర్ శాలిని గారు వాళ్ళు ఇనిషియల్ ట్రీట్మెంట్ చేసి తర్వాత డాక్టర్ ప్రియాంక న్యూరో ఫిజిషియన్ కింద పేషెంట్ అడ్మిట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత నాకు రెఫరల్ నేను చూసి ఈ పేషెంట్కి యాంజియోగ్రామ్ చేయించాలని సిటీ యాంజియోగ్రామ్ చేయించడంతో ఈ అన్యూరిజం అనేది కన్ఫర్మ్ అయింది. ఈ అన్యూరిజం అనేది ఒక రక్తనాళానికి బుడిపలాగా వస్తుంది. డయాబెటీస్, షుగర్ ఉన్న వాళ్ళకి ఈ రక్తనాళాల వెజల్ వాల్ బలహీనపడడం, ఆ తర్వాత ఇట్లా బుడిపలాగా బెలూన్ లాగా డెవలప్ అవడం, అది చిట్లడం జరుగుతుంది. బీపీతో కూడా కావచ్చు. కొందరిలో కారణం లేకుండా కూడా రావచ్చు. ఎక్కువ ఇవి అన్యూరిజమ్స్ స్త్రీలలో ఎక్కువ వస్తాయి మగవారి కన్నా, మగవారిలో కూడా వస్తాయి. సో ఇది ఒకసారి చిట్లిన తర్వాత మళ్ళీ చిట్లితే మాత్రం చాలా ఎక్కువ ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ లోపలే ఆపరేషన్ చేసి శస్త్రచికిత్స నిర్వహించి దాన్ని మళ్ళీ చిట్లే అవకాశం లేకుండా చేయడం జరుగుతుంది.
గత నెలలో గౌరవ ముఖ్యమంత్రి గారు మన వరంగల్ పట్టణానికి వచ్చి మెడికవర్ హాస్పిటల్స్ని ఓపెన్ చేసినారు. ఆ సందర్భంగా సార్ ఒక మాట చెప్పారు, MEDICOVER HOSPITALS వల్ల వరంగల్ పట్టణానికి మేలు జరిగింది అనే మాట నేను వినాలి అని చెప్పారు. I'm very sure ఇలాంటి ప్రొసీజర్స్ ఇక్కడ చేస్తున్నాము, పేషెంట్ వాళ్ళ ప్రాణాలు కాపాడగలుగుతున్నామని తెలుసుకుంటే సార్ చాలా సంతోషిస్తారని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. అండ్ డెఫినెట్గా ఈ వార్త ఏదైతే ఉందో సార్కి తప్పకుండా చేరేలాగా కృషి చేస్తాము. And so that sir will be happy and we will be happy. That is point one. And doctor T Sanjay గారి ఆధ్వర్యంలో ఈ ప్రత్యేకమైన శస్త్రచికిత్స చేసి పేషెంట్ పూర్తిగా రికవరీ అయ్యి ఇప్పుడు మన మధ్య వచ్చి కూర్చొని ఉన్నారు. ఇలాంటి శస్త్రచికిత్సలు అరుదైన సర్జరీస్ చేయడానికి ముఖ్య కారణం ఒకటి సార్ లాంటి స్కిల్డ్ సీనియర్ సర్జన్స్ ఉండడము, రెండోది అన్ని రకాల టెక్నాలజీ అవైలబుల్ ఉన్న ఒక హాస్పిటల్ అందుబాటులో ఉండడం. ఇప్పుడు మనకి ఈవిడిగా ఇమీడియట్గా సిటీ యాంజియోగ్రాము, తర్వాత ఎంఆర్ఐ స్కాన్స్ ఇలాంటివి చేయాల్సి వచ్చింది. ఇవన్నీ మన దగ్గర అందుబాటులో ఉండడం వల్ల with in short span of టైంలో న్యూరో ఫిజిషియన్ కానివ్వండి, neuro surgeon, emergency physician, critical care, ఇంతమంది డాక్టర్స్ అవైలబుల్ ఉండడం వల్ల చాలా స్పీడ్గా వర్కప్ చేయడం జరిగింది. ఇమీడియట్గా I think with in 12 అవర్స్లో డయాగ్నోసిస్ అయిపోయి సర్జరీకి ప్రిపేర్ అయిపోయి ఫ్యామిలీ రెడీ అయిపోయి సర్జరీ కూడా చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయంటే అన్నీ అందుబాటులో ఒకే దగ్గర ఉన్నప్పుడు, technology, skill sets and man power. So Warangal పట్టణంలో మన MEDICOVER HOSPITAL ఇలాంటి అరుదైన శస్త్రచికిత్స చేయడం, ముఖ్యంగా పేషెంట్ సర్వైవ్ అయ్యి నార్మల్ 100% నార్మల్ స్టేజ్కి రావడం అనేది మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇలాంటివి ముందు ముందు ఇంకా ఎన్నో రకాల శస్త్రచికిత్సలు అందుబాటులోకి తీసుకొచ్చి ప్రజల ప్రాణాలను కాపాడడంతో పాటు ఇక్కడ నుంచి దూర ప్రయాణాలు చేసి వేరే పట్టణానికి వెళ్ళి ఆపరేషన్లు చేయించుకోవాలి లేదా ట్రీట్మెంట్ చేయించుకోవాలి అనే అవసరం లేకుండా ఇక్కడే మనం అన్ని రకాల ట్రీట్మెంట్స్ చేయడానికి కృషి చేస్తామని.